హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఇంగో ఇదైతే వర్షం వచ్చేటప్పుడు వీడియో అండి, ఇప్పటి వీడియో కాదు. ఇగో చూడండి, ఇంకా చిన్న చిన్న చినుకులు పడుతున్నాయని చూపిస్తున్నాను. ఏంటో అండి ఈ వర్షం అన్నట్టు వర్షం పడుతుంది. ఇంకా ఈ వర్షం ఎప్పుడు తగ్గుతుందో ఏమో అనుకుంటూ ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంట్లోకి రాగానే మా వారైతే కూరగాయలు తెచ్చిచ్చారు మార్కెట్ నుంచి. ఈ వర్షాల వల్ల మార్కెట్కి అయితే సరిగా కూరగాయలు రావట్లేదంట. తనకి నచ్చినవి ఫ్రెష్గా ఉన్నాయి thecharu. ఇంకా allugaddalu అయితే అక్కడక్కడ కొంచెం చచ్చిపోయినట్టు ఉన్నాయి. చచ్చిపోయినట్టు కాదు, కొంచెం ఖరాబ్ అయ్యి ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే bendakayalu బాగున్నాయి, birakayalu కూడా బాగున్నాయి. ఇంకేమైనా తీసుకురావచ్చుగా అంటే ఇవి తిని తిని బోర్ కొడుతుంది, ఇంకేమైనా తీసుకురావచ్చు అంటే ఇంకేం లేవు ఇవి తప్పిచ్చి అని చెప్పారు. ఇంకేం చేస్తాం, తప్పదు కదా, ఏదో ఒకటి వండాలి, తినాలి. వర్షం వచ్చినా ఏదొచ్చినా కడుపు పూజ అయితే చేయాలి కదా, ఏ పూజ చేసినా చేయకపోయినా. ఇక మధ్యాహ్నం టైంలో అయితే మొక్కజొన్నలు thecharu. ఇవి sweet corns అంటండి. స్వీట్ కార్న్స్కి నార్మల్ కార్న్స్కి తేడా ఏంటి చెప్పండి మీకు తెలిస్తే. నేను స్వీట్ కార్న్స్ని ఎందుకు స్వీట్ కార్న్ అంటారని నేను ఇప్పుడైతే చెప్తా. sweet corns అయితే తీయగా బాగుంటాయండి. నార్మల్ కంకులు అయితేనేమో కొంచెం చప్పగా ఉంటాయి. అదేనా ఇంకేమన్నా ఉంటుందో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే నాకు తెలీదు సరిగ్గా, మీకేమైనా తెలిస్తే చెప్పండి. ఇంకా ఇక్కడైతే నేను ఇట్లా ఒలుస్తున్నా. ఒక పురుగు వచ్చిందండి, పురుగు కూడా చూపిస్తా. పురుగు వచ్చింది, అదే చూపిస్తానా. చూసారు కదా పురుగు ఎట్లా వచ్చిందో తెలియదు. కాకపోతే కార్న్స్ అయితే మంచిగానే ఉన్నాయి. అది ఎక్కడి నుంచి వచ్చిందో నాకేం అర్థం కాలేదు. నేనైతే మొత్తానికి ఒలుస్తున్నా. ఇక మా పిల్లలు కూడా వచ్చి హెల్ప్ చేస్తాం హెల్ప్ చేస్తాం అంటే ఇక ఆ గిన్నెలో ఒలవకండి, మీరు వేరే గిన్నెలో ఒలవండి అంటే ఈ గిన్నెలో ఒలుస్తున్నారు వాళ్ళిద్దరే. నేనేమో వీడియో తీస్తాను, గిల్లడం వదిలిపెట్టి నేను గిల్లినా కానీ వీళ్ళు ఎందుకో ఒలుస్తా ఒలుస్తా అని చికా చేస్తుంటే వాళ్ళకు కూడా చెరొకటి ఇచ్చి ఒలవమన్నాను. ఎవరు ఎక్కువ ఒలుస్తారో చూద్దాం అనేసి చెప్పేసిన. నువ్వు ఫస్ట్ స్టార్ట్ చేసినావు కదా మమ్మీ, మేము లాస్ట్కి స్టార్ట్ చేసినాం అని అంటే అదే ఆ చెరొకటి ఒలవండి మరి చూద్దాము అనేసి వాళ్ళకి ఒక బౌల్ అయితే ఇచ్చిన. అటు ఇటు చేసి ఒకటి ఒలిసారు ఇద్దరు కలిపి. ఇంకా మొత్తానికైతే మేము ఒలిసిన గింజలు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు sweet corns మొక్కజొన్న గింజలు ఒలిచాను కదా, అవి ఉడకబెడతానండి. ఇదైతేనేమో మామూలు కానంట, ఇది పక్కకు పెట్టాను కాల్చుకొని తినటానికి. ఒకరు కాల్చుకొని తిందామనుకుంటే కాలవచ్చులే అనేసి.
ఈ వర్షానికి మంచిగా స్నాక్స్ లాగా బాగుంటాయి అనేసి thecharu. చాలా బాగున్నాయిలేండి కార్న్స్, మంచిగా టేస్టీగా ఉన్నాయి, బాగా లేతగా ఉన్నాయి. ఇంకా బెల్లం బూరెలు చేస్తే మస్తు ఉంటాయి. కానీ ఇప్పుడు చేసే టైం లేదు, ఉడకబెట్టుకొని తిందాంలే. ఇక పిల్లలకి అవి మొక్కజొన్న కంకులు కంకులకి ఇస్తే వాళ్ళు సరిగ్గా తినట్లేదండి. ఇట్లా ఒలిస్తే మంచిగా తింటారు కదా అని ఒలిసి పెట్టాను. ఇక అదే చెప్తున్నా అనుకుంటా, అప్పుడు ఏం చెప్పినా గుర్తులేదు. అది డిస్టర్బెన్స్గా వస్తుంది బాగా, వాయిస్ ఉంచుదామంటే ఎంత క్లియర్ చేసినా డిస్టర్బెన్స్గానే అనిపిస్తుంది. అందుకోసమని ఇంకా వాయిస్ అంతా తీసేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక్కడ ఏంటంటే అసలుకి మామూలుగా మొక్కజొన్నలు ఎలా ఉడకబెట్టాలి, ఏంది గింజలు అనేసి ఆలోచిస్తున్నా. అసలు గ్లాసులల్లో పోసి గ్లాస్ తోటి ఎన్ని గ్లాసులు అయితే అన్నీ మనం పప్పుకైతే 2 గ్లాసెస్ వాటర్ పోస్తాం కదా, ఒక గ్లాస్కి ఒక గ్లాసు 3 గ్లాసెస్ వాటర్ అయితే 3 గ్లాసెస్ ఏమో పోస్తా వాటరు. అట్లా పోసి ఉడకబెడదాము, ఎట్లొస్తాయో చూద్దాం అనేసి పెడుతున్నా. అదే మీకు కూడా చెప్తున్నా, మీరు ఎట్లా ఉడకబెడతారు, ఇట్లనే ఉడకబెడతారా లేకపోతే అందాజుగా పోసి ఉడకబెడతారా అనేసి అడుగుతున్నా. అప్పుడు ఇక సరిగా డిస్టర్బెన్స్గా ఉందనేసి మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కాబట్టి మళ్ళీ చెప్తున్నా మీతోటి. ఇంకా 3 గ్లాసెస్ అయితే అయినాయండి. 3 గ్లాసెస్కి ఇంకా వాటర్ అయితే పోసేసుకుందాము. ఇప్పుడు ఇది ఇక నార్మల్ లేలే కానీ అందరికీ తెలుసు. కానీ ఇంకా నెక్స్ట్ ఏంటంటే నేను ఒక మాట చెప్పబోతున్నాను. ఎవరినైనా అంత ఈజీగా నమ్మకండి. ఎంత ఒక 3, 4, 5 ఇయర్స్ నుంచి స్నేహం చేసినా వాళ్ళనైతే అంత తొందరగా నమ్మి ఏది వాళ్ళకి ఇవ్వకండి. నమ్మకం అనేది చాలా ముఖ్యం. కానీ మనం నమ్మినంతగా మనం నమ్మించడానికి వాళ్ళు ఎన్నో చేస్తారు. అవన్నీ నిజం అనుకొని మనం కూడా నమ్మొద్దు. ఎందుకంటే కొన్ని జరిగే సిచ్యువేషన్లో నాకు అలా అనిపించింది. ఇప్పటివరకు జరిగిన సిచ్యువేషన్స్లలో ఎవరినైనా తొందరగా నమ్మొద్దు, గుడ్డిగా నమ్మొద్దు. నమ్మించి తడిగుడ్డ పెట్టి గొంతు కోయడం అనేది నిజము. అసలు పూర్వం పెద్దలు అంటారు కదా, అది మాట వరుస కనలేదండి. నిజాలైతేనే వాళ్ళు అంటారు. ప్రతి ఒక్క మాటకి వాళ్ళన్న మాటకి ఏదో ఒక రోజైతే మనకైతే ఆ అర్థం తెలుస్తుంది.
ఇంకోండి
అర్థానికి పరమార్థం అంటారు కదా, ఖచ్చితంగా తెలుస్తుంది.
ఇది క్యాప్ పెట్టేసుకున్నాను.
ఈ రోజు తెలియకపోయినా నెక్స్ట్ డేకైనా తెలుస్తుంది.
ఇంకా కుక్కర్ అయితే.
అందుకే ఎవరినైనా గుడ్డిగా నమ్మకూడదు. నమ్మించి తడిగుడ్డ పెట్టి గొంతు కోసినట్టు అవుతుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి ఒకరిని నమ్మాలంటే ఏ విషయంలోనైనా.
నమ్మకండి తొందరగా, వాళ్ళ గురించి తెలుసుకున్నాకనే నమ్మండి. ఇంకా విజిల్స్ అయితే ఒక 3 విజిల్స్ ఇచ్చానండి. ఇక్కడ చూస్తూనే ఉన్నారు కదా, 3 విజిల్స్ అయితే వచ్చాయి. వినపడవులేండి 3 విజిల్స్, చూపిస్తాను అట్లా 3 విజిల్స్ అయితే వస్తాయి. 3 విజిల్స్ వచ్చాక గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే మంచిగా గింజలకైతే ఉప్పు పడుతుంది కదా, టేస్ట్ అయితే బాగుంటుందని సాల్ట్ వేస్తాను. ఇంకా తర్వాతకి గ్యాస్ ఆఫ్ చేసినాక కుక్కర్ విజిల్ అయితే తీసేసుకోండి. తీసేసుకున్నాక ఉడికిపోతాయి. నా కుక్కరు పై దానికి హ్యాండిల్ లేదండి. ఇంకా నేను వేడి తగ్గినాక కొంచెం చల్లారినాక క్లాత్ పట్టుకొని అయితే మూత తీస్తా, ఎందుకంటే అప్పుడు తీయడం కుదరదు కాబట్టి చల్లారినాక మూత తీసేస్తా. ఇక్కడైతే మొత్తం మూత తీసి చూపిస్తున్నా చూడండి. ఇంకా మంచిగా మెత్తగా ఉడికిపోయాయి, మంచిగా తినేటట్టు ఉడికిపోయాయిలేండి. మెత్తగా అంటే గూజు గూజు ఏం కాలేదు, చూస్తున్నారుగా గింజలు గింజలు లాగానే ఉన్నాయి. కాకపోతే టేస్ట్ అయితే బాగున్నాయండి. ఇంకా చిల్లులు గిన్నెలోకి వేసుకొని వడగట్టాను, ఎందుకంటే నీళ్ళు ఉంటాయి కదండి, అట్లే పెట్టుకుంటే బాగోదనేసి. ఇంకా 2 నిమిషాలలో నీళ్ళు అయితే వడుస్తాయి కదా, అందుకే ఇట్లా చిల్లులు గిన్నెలో అయితే వేసి పెట్టుకున్నా. మంచిగా ఉన్నాయా లేవా అని టేస్ట్ చూస్తున్నా, మంచిగా అయినాయి. ఇంకా ఇట్లా అయితే అయిపోయాక మా పిల్లలైతే ఇంకా తింటున్నారు, ఫ్రెష్ అప్ అయ్యారు ఇప్పుడే, ఇంకా తినేస్తున్నారు. బాగున్నాయంట. వర్షం వచ్చినా ఏదొచ్చినా స్నానాలు చేయడం తప్పదు, తినడం తప్పదు, అన్నీ తప్పవు. ఈ వర్షం వచ్చినా ఏదొచ్చినా మనం చేయాల్సినవి చేయాలి కాబట్టి. ఇంకా మా చిన్నోడైతే పాలు ఏదో తాగుతున్నాడు, ఏదో ముచ్చట చెప్తున్నాడు. మంచిగా ట్యూషన్ పోవాలి, ట్యూషన్ టైం అవుతుందని చెప్తున్నా,
ఇంగో నేను మార్నింగ్ ఆయిల్ రాస్తున్నా.
ఇంకేదో చెప్తున్నాడు ఇక్కడ. ఇట్లా అయితే ఈరోజైతే ముచ్చటైతే ఇంతే అండి.
ఏమొస్తుంది? ఏ కాఫా?
మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం.
నీకు ఏ కాఫ్ అంటే తెలుసే బక్కదానా?
ఓకే అండి, బాయ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అబ్బా అబ్బా అబ్బా, ఏం స్టైల్ చేస్తుండ్రా అన్న.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
<laughs>